బిగ్ బాస్ హౌస్లో మొదటి హౌస్మేట్గా అయితే ఎవిక్షన్ ప్రీపాస్ని దక్కించుకున్న ఘనత పల్లవి ప్రశాంత్కి మరోసారి దక్కుతుంది. ఇక ఎవిక్షన్ని దక్కించుకున్న తర్వాత ప్రశాంత్ అయితే హౌస్మేట్స్ ఎవరితో మాట్లాడడం లేదు. శివాజీ దగ్గరికి వెళ్ళి చెప్తాడు, నువ్వు అసలు ఎవరేమన్నా సరే జస్ట్ నవ్వి అలా వదిలేసే, వాళ్ళ మాటల్లో మాటలు అసలు కలపద్దు అంటూ చెప్పడంతో పాటు ప్రశాంత్ అలానే ఎవరు వీరందరూ కలిసి కిచెన్లో కాస్త వర్క్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎవరైతే తన ఫుడ్ని తింటూ ఉండగా దగ్గరుండి శివాజీ అయితే ఫుల్ హ్యాపీ మూమెంట్లో ఎవరికి అన్నీ తినిపిస్తూ ఉంటాడు ద కావాల్సినవన్నీ. అంతలోనే పల్లవి ప్రశాంత్ కూడా వస్తారు. వాళ్ళిద్దరినీ చూస్తూ శివాజీ అయితే ఎంతో మురిసిపోతూ కనిపిస్తాడు. మా ముగ్గురం కలిసి ఉండగా ఎవడు ఏమి మమ్మల్ని పీకేదే లేదు అన్నంత ఆనందమైతే శివాజీ కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. ఇంకోవైపు అమర్దీప్ అలానే రతిక, శోభా శెట్టి వీరందరూ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు. శోభ అయితే ఏకంగా చాలా డిప్రెషన్లో అయితే ఉంది. హౌస్ లోపలికి వచ్చి మూడు నెలలు అవుతుంది, బయట ప్రపంచం ఎలా ఉందో ఏమనుకుంటున్నారో కూడా తెలియడం లేదు అంటూ చాలా డిస్టర్బెన్స్గా కనిపిస్తూ ఉంది.